నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీలో ఈరోజు ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలతో తై బజార్ వేలంపాట municipal commissioner Raju, vice chairman Sheikh Munnabhai ఆధ్వర్యంలో తై బజార్ వేలంపాట మన్నెం సురేష్ స్వాధీనం చేసుకున్నారు.
మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో మీ తొమ్మిది నెలలకు సంబంధించిన తైబజార్ వేలంపాట ఈరోజు మన మున్సిపల్ కార్యాలయ ఆవరణలో నిర్వహించుకున్నాము. ఈ వేలంపాటలో మన బేస్ ప్రైస్ ఏదైతే ప్రభుత్వ ధరగా నిర్ణయించిన ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు ఏదైతే ఉందో ఆ ధరకు ముందు ఎవరు రాకపోవడం వల్ల వేలంపాటను కొనసాగించగా మన్నం సురేష్ గారు ఆ ధరకు తీసుకోవడానికి ముందుకొచ్చారు. అలాగే ఇతరులు ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల తన తన పాట తన పేరు మీద పాట అనేది పూర్తి చేయడం జరిగింది. ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేలకు ఈ తొమ్మిది నెలల కాలానికి తైబజార్ వేలం అనేది మన మున్సిపల్ చరిత్రలో కూడా ఈ ఇంత మొత్తం పెద్ద మొత్తం రావడం అనేది ఇదే మొదటిసారి. అలాగే మేము ప్రతి కండిషను ఎంత వసూలు చేయాలనేది కూడా డీటెయిల్డ్గా కూడా తనకు ఇచ్చే ఇప్పుడు ప్రొసీడింగ్ ఆర్డర్లో అన్నీ కూడా పొందుపరిచి ఇస్తాము. వాళ్ళు కూడా రాబోయే ఏడు రోజులలో అగ్రిమెంట్ చేసుకొని వన్ బై థర్డ్లో మిగిలిన రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు కట్టేసి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటారు. అలా అది పోగా ఇంకో టూ బై థర్డ్ అమౌంట్ ఏదైతే ఉందో మూడు కిస్తులలో చెల్లించాలని చెప్పేసి కూడా డీటెయిల్స్గా మేము కండిషన్స్ పెట్టి అగ్రిమెంట్ చేసుకుంటాము. దానికి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి blank cheque blank cheques, valuation certificates అన్నీ కూడా చేసుకొని ఖచ్చితంగా చట్ట ప్రకారంగా మనము రూల్స్ అన్ని పొందుపరిచి అగ్రిమెంట్ చేసేసుకొని తైబజార్కు సంబంధించి వేలంపాటను పూర్తి చేసుకుంటాం. ఈ ఈ వేలంపాటకు సహకరించిన మీడియా మిత్రులకు అలాగే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. Thank you.
Municipal का तई बाजारी बाईस लाख छियासी हज़ार में जो मनम शेखर जो लिए आस्था का मनम सुरेश जो लिए आस्था का हमारे जो कमिश्नर साहब, चेयरमैन मैडम मिलके जो इससे पहले भी बैठक हुई थी, वो बैठक में नहीं आए थे, कोई भी आगे नहीं आए थे।
Suresh, మనం సురేష్
अब सुरेश जो सामने होके जो तई बाजारी लिए, अच्छा तई बाजारी कर लेना और पेमेंट का भी रूल्स रखे, वो रूल्स के हिसाब से देना और कुछ भी नीचे पर या तो कल के दिन कमिश्नर साहब जो लिख के दिए वो उसके ऊपर बराबर चलना। सबको धन्यवाद। जो हम शेखर को भी जो आज हमारे म्यूनसिपल से जो तई बाजारी हाई रेट में लिए थे उनको भी शुक्रिया सुरेश।
సురేష్ సురేష్.
सुरेश।